మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఏప్రిల్ 5వ తేదీన బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని శనివారం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి తమ కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేశారు. అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు సభ్యులతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగజ్జీవన్ రామ్ జవహర్లాల్ నెహ్రూ తొలి మంత్రివర్గంలో ఒక సభ్యుడని అన్నారు. అక్కడ ఆయన అతి చిన్న వయస్కుడైన మంత్రే కాకుండా భారత రాజ్యాంగ సభలో సభ్యుడు కావడం ఎంతో గర్వకారణమని కొనియాడారు. అతి కొద్ది మంది మాత్రమే సామాజిక న్యాయ సూత్రాలను బలంగా నొక్కిపెట్టేవారని, వారిలో బాబు జగ్జీవన్ రామ్ ఒకరని తెలిపారు. అంతేకాకుండా సామాజిక న్యాయం కోసం పోరాడిన జగజ్జీవన్ రామ్ 1935లో ఇండియన్ డిప్రెస్డ్ క్లాసెస్ లీగ్ ఏర్పాటులో చాలా ముఖ్యమైన పాత్ర పోషించిన ఘనత ఆయనకే దక్కుతోందని వివరించారు. ఈ ఇండియన్ డిప్రెస్డ్ క్లాసెస్ లీగ్ సంస్థ సమాజంలోని అణగారిన ప్రజలకు సమానత్వం మరియు సంక్షేమం అందించడంపై దృష్టి సారించిందని అన్నారు. అదేవిధంగా 1937లో బీహార్ శాసనసభలో చేరిన తర్వాత గ్రామీణ కార్మిక సంక్షేమానికి పూర్తిగా అంకితమైన అనేక ఉద్యమాలను నిర్వహించడం ద్వారా కూడా బాబు జగ్జీవన్ రామ్ ప్రసిద్ధి చెందారని కొనియాడారు. తర్వాత ఆయన భారత జాతీయ కాంగ్రెస్ లో చేరి అక్కడ ఆయన 40 సంవత్సరాలకు పైగా అనేక మంత్రిత్వ శాఖలలో హృదయపూర్వకంగా పనిచేసినట్లు తెలిపారు. ఈ దళిత నాయకుడి తీవ్ర ప్రతిభ భారతదేశంలోని ప్రతి పౌరుడికి, అదేవిధంగా అతని వ్యక్తిత్వానికి ఆయన చేసిన కృషికి ఫలితంగా ఇలాంటి వేడుకలకు దారితీసినందుకు ఈ రోజు ఎంతో ఘనంగా ఆయన వేడుకలు జరుపుకోవడం ఒక ఎమ్మెల్యేగా గర్వకారణంగా ఉందని వివరించారు. ఈ రోజు ఆయన దహన సంస్కారాల స్థలాన్ని ఒక స్మారక చిహ్నంగా మార్పు చేసి దానిని, అంతేకాకుండా ఆయన వివిధ రకాల సామాజిక అణచివేతలకు, కుల వివక్షలకు వ్యతిరేకంగా చేసిన యుద్ధాన్ని, సమానత్వం మరియు సంక్షేమంతో కూడిన సామాజిక సమాజాన్ని ప్రోత్సహించడానికి ఆయన ఆలోచనలను స్మరించుకోవడానికి భారతదేశం ఆయన జన్మదినోత్సవాన్ని సమతా దివాస్ లేదా సమానత్వ దినోత్సవంగా జరుపుకోవడం ఎంతో విశేషమన్నారు. ఏప్రిల్ 5వ తేదీ బాబు జగ్జీవన్ రామ్ జయంతి, ఏప్రిల్ 14వ తేదీ అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ 20వ తేదీ చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవం. ఈ త్రిమూర్తుల జన్మదినోత్సవాలు ఒకే మాసంలో కావడం కూడా ఒక విశేషమే అని అన్నారు. ఈ త్రిమూర్తులలో ఇద్దరు పేద, బడుగు, బలహీన వర్గాల కోసం అహర్నిశలు పోరాడి ప్రాణాలు అర్పించినట్లు చరిత్రలు చదవడం జరిగిందన్నారు. కానీ త్రిమూర్తులలో ఒకరైన చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా కావలి చరిత్రలో ఎనలేని ఘన విజయాన్ని సాధించి ఆయన ఆధ్వర్యంలో కొనసాగడం ఎంతో గర్వంగా ఉందని పేర్కొన్నారు. తన నియోజకవర్గంలో ఆ త్రిమూర్తులకు ధీటుగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అనుక్షణం అండగా నిలిచి వారికి ఎటువంటి సమస్యలను కూడా దరికి రానియకుండా చేయడానికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యవాది, అంటరానితనానికి రూపుమాపాలి, దేశంలో ఉన్నటువంటి అణగారినటువంటి జాతులందరినీ కూడా ఐక్యత చేయాలి, పేద బడుగు బలహీన వర్గాల్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తీసుకురావాలని సంకల్పంతో పోరాడినటువంటి యోధుడు బాబు జగ్జీవనరావు గారు. దాదాపు 40 సంవత్సరాల పాటు చనిపోయేంతవరకు కూడా పేదవాడ కోసం తపించినటువంటి మహానుభావుడు బాబు జగ్జీవనరావు గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు మన ఇండియాలో పుట్టడం, మన జాతి గర్వించే విధంగా ఎదగటం, పేదవాళ్ళ కోసం పోరాడటం, 1906లో జన్మించి స్వాతంత్ర సమరంలో ఎక్కువ రోజుల పాటు పాల్గొని గాంధీతోనూ దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి ధీరోదాత్తుడు బాబు జగ్జీవనరావు గారు. 1930లోనే అంటరానితనానికి పోరాటం చేసి అంటరాని వారి అందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్న తరుణంలో సమానత్వం కావాలని పోరాడిన బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన వ్యక్తి బాబు జగ్జీవనరావు గారు. అందుకనే 1935 సంవత్సరంలో ఇండియాలో ఎవరైతే డిప్రెస్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రెషర్కి ఇబ్బందులు పడుతున్నట్టు ఎవరైతే ఉన్నారో దాని మీద నేషనల్ డిప్రెస్డ్ పర్సన్స్ మీద సంస్థను స్థాపించి దేశ నలుమూలలా తిరిగి అందరినీ సమీకృతం చేసి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాడే ఈ దేశంలో అంటరానితనం రూపుమాపడానికి అవకాశం ఉంటుందని పోరాటం చేసినటువంటి వీరుడి యొక్క జన్మదిన సందర్భంగా కావలిలో ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. 86, 78 సంవత్సరాల అతని జీవిత కాల చరిత్రలో 40 సంవత్సరాల పాటు దేశానికి మంత్రిగా, ఉప మంత్రిగా, స్పీకర్గా, ఎనలేని వివిధ రకాల చైర్మన్లుగా పనిచేసి దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి బాబు జగ్జీవన్ రావు గారు ఏ కోరికతైతే అణగారిన వర్గాలకి రిజర్వేషన్ కల్పించాలన్నాడో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని బాబు జగ్జీవన్ రావు గారు స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఈ రోజున రిజర్వేషన్లు ప్రకటిస్తే ఆ ఫలాలను దేశ నలుమూలలో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోబట్టే ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ రోజున అందరూ కూడా సమానత్వానికి నాంది పలికే విధంగా అందరూ సమానమని జీవించే విధంగా ఈరోజు జీవిస్తున్నామంటే ఆ ఇద్దరు యొక్క స్ఫూర్తే ఈరోజు దీనికి ప్రధాన కారణం. అందుకనే దేశంలో మనం పురాణాలలో శివుడు, విష్ణు, బ్రహ్మ అంటారు. అందుకని వారిద్దరు కూడా ముగ్గురు ఇప్పుడు ఈ రోజున ఒకటి బాబు జగ్జీవన్ రావు గారి జయంతి ఈ నెల 5వ తేదీ అయితే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ 14 అయితే, చంద్రబాబు నాయుడు గారి జయంతి ఏప్రిల్ 25 అయితే, త్రిమూర్తులు పుట్టిన నెల ఈ ఏప్రిల్ నెల. అంటే దేశంలో సమానత్వానికి పాటుపడే ముగ్గురు మహానుభావులు జన్మించినటువంటి ఏప్రిల్ నెలలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని పురస్కరించుకుని మనందరూ కూడా వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని. కావలిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు రెండు కాన్సెప్ట్లు చెప్పడం జరిగింది. కావలిలో బాబు జగ్జీవన్ రామ్ గారి స్తూపంతో పాటు భవనాన్ని నిర్మించాలని, అదేవిధంగా అంబేద్కర్ గారి భవనాన్ని నిర్మించాలని కూడా చెప్పడం జరిగింది. అతి తొందరలోనే వాటిని కూడా పూర్తి చేసి కావలిలో ఈ రెండు కూడా తలమానికంగా ఉండి లైబ్రరీలు ఏర్పాటు చేసి బాబు జగ్జీవన్ రామ్ గారి భవనంలో వారి జీవిత చరిత్రను ఉండే విధంగా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితో పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.